హలో ఫ్రెండ్స్, ఈ కథలో ద్రౌపది నదీ తీరంలో ఓ మహర్షికి చేసిన చిన్న సహాయం భవిష్యత్తులో ఆమె జీవితాన్ని మార్చింది. శ్రీకృష్ణుడు చేసిన చీరవర్షం మామూలు మాయ కాదు, ఆమె ధర్మాన్ని దివ్య ప్రతిఫలం. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఇది మహాభారత కాలం, భక్తి, వినయం, ధర్మం కలిగిన రోజులు. ఓ చిన్న సదాశయం, ఒక చిన్న త్యాగం ఎప్పటికీ నిలిచి ఆశీర్వాదంగా మారింది. హస్తినాపుర సమీపంలో ఒక పవిత్ర నది ఉండేది. ద్రౌపది తన చెలికత్తెలతో కలిసి స్నానానికి బయలుదేరుతుంది. నది పక్కన ఆమె మెల్లగా నడుస్తూ తన చెవుల్లో వేలాడే శృంగారాలతో నవ్వుతూ ప్రకృతిని అందాలను ఆస్వాదిస్తుంది. ఆ ఉదయం వాతావరణం ఎంతో శాంతిమయంగా ఉంది. ఆమె హృదయాలను కూడా పవిత్రతతో నింపుతుంది. నదీ తీరానికి చేరుకున్న ఆమె సహచరులతో కలిసి వస్త్రధారణ తీసేసి జాగ్రత్తగా స్నానానికి దిగుతుంది. అక్కడ ఒక మహర్షి ఉంటాడు. నది ఇతర ముగింపు వైపు ఓ మహర్షి గాయాలతో నదిలో కూర్చున్నాడు. అతని వస్త్రములు చిరిగిపోయి కనిపిస్తున్నాయి. అతని ముఖంలో క్షుద్ర, తాపత్రయ, త్యాగం కనిపిస్తున్నాయి. మహర్షి మనసులో ఈ విధంగా అనుకుంటాడు, ఈ లోకంలో పుణ్యం కన్నా గొప్పదేముంటుంది? కానీ పుణ్యాన్ని అనుభవించాలంటే ఎవరో ఒకరు నాకు ఈ వస్త్రాన్ని దానం చేయాలి కదా అనుకుంటాడు. అప్పుడు ద్రౌపది స్నానం పూర్తి చేసి వస్త్రాలు కట్టుకుంటుంది. ఆమె చూపులు ఆ మహర్షి పైన పడుతుంది. ద్రౌపది, స్వామి, మీరు ఎందుకిలా నిరాశ్రయంగా కనిపిస్తున్నారు అని అడుగుతుంది. అప్పుడు మహర్షి, కూతురా, నేను తపస్సులో ఉన్న ఋషి. నా వస్త్రములు జారిపోయాయి. నాలో సమానం ఉండదు. కానీ నా దేహానికి మర్యాద కావాలి. నీవు ఏదైనా వస్త్రాన్ని ప్రసాదించగలవా అని అడుగుతాడు. అప్పుడు ద్రౌపది క్షణం ఆలోచించకుండా సిగ్గు అనే భావాన్ని ముందుగా పక్కన పెట్టి ఆమె తన చీరలో చివరి భాగాన్ని చించి మహర్షికి అందిస్తుంది. ద్రౌపది, స్వామి, ఇది మామూలు చీర కాదు. ఓ స్త్రీ గౌరవం ఇందులో ఉంది. కానీ మీకు వస్త్రాలు లేవు అని అడిగేసరికి నా చీర భాగంలో కొంత చింపి ఇస్తున్నాను అని చెప్తుంది. అప్పుడు మహర్షి చిరునవ్వుతో చేతులు జోడించి, ఈ చిన్న త్యాగానికి భగవంతుడు నీకు అపారమైన రక్షణను ప్రసాదిస్తాడు. నీ పునీత హృదయం నీకు ఒకరోజు మహానుభావుడి చేత రక్షించబడుతుంది అని చెప్తాడు. ఆ మాటలు అప్పట్లో పెద్దగా అనిపించలేదు, కానీ భవిష్యత్తులో అవి చాలా ఆమెకు అవసరమవుతాయి. అప్పుడు ఒకానొక కాలంలో పాండవులు జూదంలో ఓడిపోతారు. ద్రౌపది వస్త్రాపహరణం ఘట్టం వస్తుంది. దుశ్శాసనుడు ద్రౌపది చీరను లాగుతున్నప్పుడు ద్రౌపది చేతులు జోడించి, హే కృష్ణ, నా గౌరవం నీకే అప్పగించాను, నన్ను రక్షించు అని వేడుకుంటుంది. అదే సమయంలో దుశ్శాసనుడు లాక్కునే చీర అంతం కావడం లేదు. చీర ఎప్పటికీ సాగుతూనే ఉంటుంది. ఆ చీర మామూలు దుస్తులు కాదు, అది ద్రౌపది ధర్మం దానంగా ఇచ్చిన వాక్యం. ఆ మహర్షి ఇచ్చిన ఆ చీర భాగం శ్రీకృష్ణుడి అవతారంగా రక్షణగా మారింది. ద్రౌపది ఒకనాటి సంఘటనను గుర్తు చేసుకుంటుంది.
అందుకే ఆ ఋషి నవ్వుతూ అన్నాడు, కృష్ణుడి ద్వారా నీకు సంరక్షణ లభిస్తుందని. ద్రౌపది ఇచ్చిన చీర భాగం ఒకరోజు ఆమె రక్షణగా మారింది. నమ్మకం, దానం, ధర్మం ఇవి ఎప్పటికీ మనకు తిరిగి దొరుకుతాయి, దేవుని రూపంలో. ధర్మాన్ని రక్షించే వారిని ధర్మమే రక్షిస్తుంది.